Operation Sindoor ద్వారా పాకిస్తాన్లో తిష్టవేసు కూర్చున్నటువంటి ఉగ్రవాదుల యొక్క తాట తీసాం మనం. కానీ పాకిస్తాన్ ఆర్మీ ఏం చేసింది? తెగించింది. తను పెంచి పోషించుకున్న ఉగ్రవాదుల కోసం భారతదేశంలో ఉన్నటువంటి సామాన్యుల్ని, భారతదేశంలో ఉన్నటువంటి ఆలయాల్ని కూల్చివేయాలని చెప్పేసి విఫలయత్నాలు చేసింది. అందులో భాగంగా గోల్డెన్ టెంపుల్ని గట్టిగా టార్గెట్ చేసింది. ఈ విషయాన్ని ముందే కనిపెట్టి, ఎందుకంటే దానికంటూ ఒక ఖచ్చిత లక్ష్యాలు ఉండవు కనుక, దానికి నీతి నియమాలు ఉండవు కనుక, ఇది ముందుగానే కనిపెట్టినటువంటి మన భారత రక్షణ బలగాలు దానికి తగ్గట్లు ఏర్పాట్లు చేయడంతో కనీసంలో కనీసం చిన్న గీత కూడా గోల్డెన్ టెంపుల్పై పడకుండా కాపాడుకోగలగడం జరిగింది. ఇదే విషయాన్ని మేజర్ జనరల్ కార్తీక్ సి శేషాద్రి వెల్లడించారు. ఆయన ఏమన్నారంటే, మన ఆపరేషన్ తర్వాత పాక్ దాడులకు పాల్పడుతుందని భారత సైన్యం అంచనా వేసింది. మిలిటరీ టార్గెట్లతో పాటుగా పౌరులకు చెందిన సదుపాయాలు, మతపరమైన ప్రాంతాలపై రెచ్చగొట్టే చర్యలు ఉండొచ్చని ఊహించింది. ఎందుకంటే పాకిస్తాన్కు ఎలాంటి లక్షిత దాడులు లేవు, అందులోనూ మానవత్వం వంటివి కూడా లేవు కనుక గోల్డెన్ టెంపుల్ను లక్ష్యంగా చేసుకునే అవకాశాలు కనిపించాయి. ఇదంతా కూడా ముందుగానే ఊహించాం, పూర్తిగా సిద్ధమయ్యాం. మన army air defence gunners Pakistan యొక్క ఈ ప్రణాళికల్ని తిప్పికొట్టడం జరిగింది. మన స్వర్ణ దేవాలయంపై ఒక్క గీత కూడా పడకుండా ఆయా డ్రోన్లు కావచ్చు, క్షిపణులు కావచ్చు, వాటన్నిటిని కూల్చివేశాం. ఇలా పాక్ ఆర్మీ భారత్పై తెగబడినటువంటి ఎన్నో దురాగతాలను మన రక్షణ వ్యవస్థ ఎండగట్టడం జరిగింది. ఒకవేళ గనక మనం బలహీనంగా ఉండుంటే దాని నష్టం మనం పూడ్చుకోలేని విధంగా ఉండేది. అంతేకాదు, మరి ఎప్పటికీ కూడా మర్చిపోలేం. పహల్గాం ఉగ్రదాడి ఘటన ఎలాగైతే మర్చిపోలేమో అంతకు వెయ్యి రెట్లు ఎక్కువగా మర్చిపోలేని దుస్సంఘటనలు, లైక్ ప్రజల యొక్క ప్రాణాలు కోల్పోవడాలు వంటివి మనం చూసుండేవాళ్ళం. కనుక ఆర్మీని మనం ఎంత కితాబిచ్చినా ఈ విషయంలో తక్కువే.